హాయ్, హలో, నమస్తే, welcome to aadhan. నేను మీ హరిత. అండ్ ఈ రోజు మనం వచ్చేసాం Siriki Resorts. And ఈ Siriki Resorts వచ్చేసి మనకి వైజాగ్ దగ్గరలో ఉన్న ఎస్కోట్ అనే ఊర్లో ఉందన్నమాట. ఇది ఎక్కడ అంటే మీకు అరకుకి వైజాగ్కి మిడిల్లో ఉంటుంది. సో అసలు ఈ Siriki Resorts అసలు ఏమేమి ఉన్నాయి, యాక్టివిటీస్ ఏరియాస్ అనేవి మొత్తం అన్నీ చూపించేస్తాను. సో ఫస్ట్ అయితే లోపలికి వెళ్దాం, వచ్చేసేయండి. సో మనం లోపలికి రాగానే టూ సైడ్స్ మంచిగా ట్రీస్తో కలకల్లాడిపోతుంది రిసార్ట్. సో ఫస్ట్ లెఫ్ట్ సైడ్కి వెళ్దాము. ఇక్కడ ఏదో ఒక యాక్టివిటీ జోన్ ఉన్నట్టుంది. వావ్, ఇది ఓపెన్ థియేటర్ అండి. మంచిగా చాలామంది కూర్చొని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. సూపర్ ఉంది అసలు ఈ ప్లేస్. అండ్ ఇంకో విషయం ఏంటంటే అక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి మండీ సిట్టింగ్ అంట. సో నన్ను అడిగితే ఇక్కడ మీరు మంచిగా హల్దీస్ చేసుకోవచ్చు, లేదంటే ఏమైనా మెహందీ ఫంక్షన్స్ చేసుకోవచ్చు. అందరికీ సరిపడా ప్లేస్ ఉంటుంది. ఈజీగా నన్ను అడిగితే ఒక 500 మెంబర్స్ అలాగా పట్టేస్తారనుకుంటా మొత్తం ఈ ఏరియాలో. సో అటువైపు చూడండి. అండ్ ఇక్కడ క్యాంప్ ఫైర్ కూడా ఉంది, మంచిగా డెకరేషన్తో. నైట్ అయితే లైటింగ్స్ వేస్తారు. సో మీకు ఆ లైటింగ్స్ వేసిన తర్వాత కూడా చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి క్యాంప్ ఫైర్ చూడండి, మంచిగా సిట్టింగ్ అరేంజ్ చేశారు. ఒక పిల్లోస్ టైప్ ఉన్నాయి, చాలా బాగుంది క్యాంపింగ్ ఏరియా. అండ్ మనకి రైట్ సైడ్ క్రికెట్ చూడండి, చాలామంది క్రికెట్ ఆడుతున్నారు. సో చూసారు కదా, అసలు మొత్తం ఈ ప్లేస్ అంతా చాలా హ్యూజ్ ప్లేస్ అనమాట. సో మంచిగా ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ వచ్చి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. నాకైతే ఈ ఉయ్యాల బాగా నచ్చింది, చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఐటెం ఏదైనా సరే మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, సంక్రాంతి గనక ఇక్కడ ఫ్యామిలీస్తో వస్తే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూసారా, మంచిగా ఎడ్ల బండి ఉంది.
అండ్ దీనికి కూడా మంచిగా లైటింగ్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఉండే ప్రతి ఒక్క ఐటమ్కి లైటింగ్ ఉంది. సో అసలు లైటింగ్ అంటే ఈవినింగ్ అవ్వగానే లైటింగ్స్తో ఇంకా కలకలాడిపోద్ది అనుకోండి ప్లేస్. సో నైట్ టైం కూడా అసలు ఇది రిసార్ట్ ఎలా ఉంటుందో కూడా చూపించేస్తాను. సో ఇంకా చాలా అంటే చాలా యాక్టివిటీస్ ఉన్నాయి ఇక్కడ, అవన్నీ కూడా చూపించేస్తాను. సో ఇక్కడ వచ్చేసి బార్ అండ్ అక్కడేమో సంథింగ్ ఇండోర్ గేమ్ ఐటమ్ అండి, నాకు దాని పేరు తెలియదు, స్నూపర్ సంథింగ్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం వాటర్ గేమ్స్ అన్నీ ఉన్నాయి, మొత్తం మ్యూజిక్తో. సో అవి కూడా చూసేద్దాం. వా, జనాలతో కలకల్లాడిపోతుంది. వావ్. సో చూసారు కదా ఇక్కడ పూల్ ఏరియా మొత్తం నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. ఇంకా నైట్ టైం అయితే మ్యూజిక్తో మంచి లైటింగ్తో అద్దిరిపోద్ది పూల్ ఏరియా మొత్తం. అండ్ మంచిగా వాటర్ యాక్టివిటీస్ ఉన్నాయి, చాలా మంచి మంచి గేమ్స్ ఉన్నాయి. అండ్ పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. సో ఇక్కడ రైట్ సైడ్ కూడా అవుట్డోర్ గేమ్స్ ఉన్నాయి, అవి కూడా ఏమేమి ఉన్నాయో చూద్దాం. సో ఇక్కడైతే మనకి అవుట్డోర్ గేమ్స్ కూడా ఉన్నాయి, మంచిగా డిష్యూమ్ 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 కాల్చేసే అన్నీ ఉన్నాయి. సో అసలు లోపల ఏమేమి గేమ్స్ ఉన్నాయో చూద్దాం. సో మొత్తం రిసార్ట్ మొత్తం మంచిగా లైటింగ్స్ అరేంజ్ చేశారు. ఇంకా నైట్ టైం అయితే మామూలుగా ఉండదు అనమాట, లైట్ల పండగే. సో నాకు ఇంకొక చిన్న గన్ ఇచ్చారనమాట. ఇక్కడ లైన్గా బెలూన్స్ ఉన్నాయి. నాకు ఇది చూస్తుంటే నాకు ఏం గుర్తుకొస్తుందంటే గబ్బర్ సింగ్లో పవన్ కళ్యాణ్ గారు ట్రైనింగ్ ఇస్తారు కదా వాళ్ళకి, బాటిల్స్ ఇలా ఊగుతుంటే షూట్ చేయమని. సో సేమ్ అనమాట, కాకపోతే అక్కడ బెలూన్స్ ఊగుతున్నాయి, నేను ఇక్కడ గన్తో నుంచి పేల్చాలన్నమాట. రెడీ? నేనేనో ఆడాను అస్సలా. సో ఇచ్చేస్తుంటే నాకే మూవీ గుర్తుకొస్తుంది, నాగశౌర్య మూవీ గుర్తుకొస్తుంది. మనకు మామూలుగానే మనకు కలగనవడం, ఇంక దీంతో ఇంకేం ఆడతాం చూద్దాం. సో ఇదెలా అండి, నాకు బావచ్చు, వెనక్కి వెళ్ళిపోద్ది. ఇక్కడ పట్టుకోవాలా? సో కంపల్సరీ వెనక్కి వెళ్ళిపోద్ది. చెప్పానా చెప్పానా మనకు రాదు సార్, మనకు రాలేని ఎందుకు ట్రై చేయడం. ఇంకో వన్ మోర్ ట్రయల్, ఎందుకు వెళ్తూ చూస్తాను.
వావ్, అక్కడున్న స్కోర్ బోర్డు దాటి వెళ్ళిపోయింది. నైస్. సో ఇలాంటి గేమ్లు మన వల్ల కావండి, బట్ ఎవరైనా మంచిగా కిడ్స్ ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్ వస్తే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. అక్కడెక్కడో కొడితే ఇక్కడికి వచ్చి పడింది. సో అలా కష్టం, కానీ ఇలా అతికిచ్చేయడం ఈజీ. సో ఇంకా లోపల ఇండోర్ గేమ్స్ కూడా ఉన్నాయి. ఓ ఇక్కడ ఇంకో గేమ్ ఉందంట, నైస్. ఇదే గేమ్ అండి.
3 బాల్స్ ఆ హోల్లో వేయాలి.
అమ్మో వీళ్ళందరూ నాకు సైట్ టెస్ట్ చేస్తున్నట్టున్నారు. అవి కూడా కనబడవు, ఇవి కూడా కనబడవు. అబ్బా ఇలా కాదు కానీ ఇలా వచ్చి ఇలా వేసేయడం బాగా ఈజీ. సో ఇంకా ఇక్కడ ఇంకో గేమ్ ఉంది. ఇవన్నీ మనకి సైట్ టెస్టింగ్ అనమాట, మనం మామూలుగానే కలుగుడ్డే. సో ఇంకా వీటితో ఏం ఆడతాం. వావ్, ఒక్కొక్క ఆయుధం పట్టుకుంటుంటే ఒక్కొక్క సినిమా డైలాగ్ గుర్తుకొస్తుంది. హాకీ ఎవరు ఆడతారు తెలుసా? బాగా డబ్బున్న వాళ్ళు ఆడతారు. సారీ, గోల్ఫ్ కదా ఆడతారు అది. I'm sorry. అలా వెళ్ళిపోయి కింద పడిపోవాలన్నమాట, అంతే. One more try. Wow wow, 100కి నాకు వచ్చింది 0 0, గుడ్డి 0. సో ఇంకా అసలు లోపల ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయి. నేను కనుక ఒలింపిక్స్కి వెళ్తే గోల్డ్ మెడల్ కాదు కదా, ఇత్తడి మెడల్ కూడా రాదు నాకు. సో లోపల మనకి ఇండోర్ గేమ్స్ ఉన్నాయి చూసారా, ఒక పెద్ద ఇండోర్ స్టేడియం లాగా ఎంత ఉందో ఈ ఇండోర్ గేమ్స్ది. సో మనం షటిల్ ఆడదాము. మీ పేరు? అబ్బా, ప్రశాంత్ గారితో ఈరోజు మనం షటిల్ ఆడబోతున్నాం. నాకు తెలిసి ఆబ్వియస్లీ ఆయనే విన్ అవుతారు. I know ఆయనే విన్ అవుతారని, ఎందుకంటే దీంట్లో కూడా మనకు కనబడదుగా కాక్ ఎక్కడ ఉందో. అబ్బా అబ్బా, నైస్. సో ఇలా ఇక్కడ షటిల్ ఉంది, ఇంకా ఇక్కడ టెన్నిస్ ఉంది, టేబుల్ టెన్నిస్.
వావ్. సో ఇందాక మనం అక్కడ షటిల్ ఆడాం కదా, ఇది టేబుల్ టెన్నిస్ అనమాట. దాని గురించి కొద్దిగా అవగాహన ఉంది, దీని గురించి అసలుకే లేదు. సో ఇది ఆడలేం కాబట్టి. సో ఇక్కడ టేబుల్ టెన్నిస్ ఉంది అండ్ అలాగే క్యారమ్స్ ఉన్నాయి. సో చూసారు కదా, అసలు ఇన్ని గేమ్స్ ఉన్నాయంటే మంచిగా ఫ్యామిలీస్తో రావచ్చు. ఫ్రెండ్స్తో వస్తే మాత్రం చెప్తున్నా పక్కా పక్కా entertainment ఉంటుంది మీకు. ఎందుకంటే ఇన్ని గేమ్స్ ఉన్నాయి, మంచిగా వాటర్ పార్క్ ఉంది, మంచిగా ఫుడ్ ఏరియా ఉంది. అబ్బో ఇన్ని ఒక్క రిసార్ట్లో ఇంత మంచి, నేనైతే ప్రతి రిసార్ట్ చూసాను కానీ ఇంత పెద్ద ఇండోర్ గేమ్స్తో ఇప్పటికొచ్చి ఏ రిసార్ట్ చూడలేదు. సో పక్కా Siriki Resorts మీరు కంపల్సరీ విజిట్ చేయాలి. సో ఈ ఏరియా చూసాం కదా, సో ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం, వచ్చేసేయండి. సో మనం ఇండోర్ స్టేడియం అవుతున్నాయి, ఇండోర్ గేమ్స్ చూసారు కదా ఎంత పెద్ద స్టేడియం లాగా ఉందో. సో ఇదొక ఎత్తు అయితే ఇంకా మనకి చాలానే ఉన్నాయి అక్కడ. స్నూకర్ స్నూపర్ సంథింగ్ అదొక గేమ్ ఉంది, బార్ ఉంది అండ్ అలానే రెస్టారెంట్ కూడా ఉంది అండ్ అలాగే రూమ్స్ ఎవ్రీథింగ్ మీకు చూపించేస్తాను. చలో. సో ఇప్పుడు మనం వచ్చేసాం హెవెన్ బార్కి. సో లోపల అసలు బార్ ఎలా ఉందో చూద్దాము. సో ఇందాక మీకు చెప్పాను కదా స్నూపర్ స్నూపర్ అని, స్నూపర్ కదా స్నూకర్ అంట. సో ఇదే ఆ స్నూకర్ బోర్డ్. సో ఇలాంటి గేమ్స్ పెద్దగా ఆడడం రాదండి, చూడడం కూడా రాదు, ఎందుకంటే ఎలా ఆడాలో తెలియనప్పుడు ఇంకేం చూస్తాం చెప్పండి. సో ఇది స్టిక్ ఇలాగా
జస్ట్ హ్యాండ్ పట్టుకో, జస్ట్ ఇలా ఒకసారి నేను చూపిస్తాను. ఇలా పట్టుకుని ఈ హ్యాండ్
ఓకే పెట్టి తొయ్యడమేనా? ఓ అమ్మ, తొయ్యడంలో మన భలే వస్తాం మనం.
ఇది స్ట్రైకర్.
ఇది స్ట్రైకరా? ఓకే
హ్యాండ్ అలా.
బాబు అదే పడిపోయేలాగా ఉంది. సో ఇప్పుడు మనం కొట్టబోతున్నాం, అది ఆ హోల్లోకి వెళ్ళి పడాలి. వెళ్తుంది వెళ్తుంది. వాటమ్మా, నాకులాగా ఇట్లు కూడా బలం లేనట్టున్నాయి. వెళ్దు, I know నువ్వు వెళ్ళి పడతావని. సో చూసారు కదా, ఇలాంటి స్నూకర్ గేమ్స్ కూడా ఉన్నాయి. సో ఇంక ఇక్కడ బార్ ఉంది అండ్ అలానే డీజే సెటప్ కూడా ఉంది. సో అవి కూడా చూపించేస్తాను, వెళ్ళిపోదాం రండి. సో ఇది వచ్చేసి ఈ రిసెప్షన్ ఏరియా అనమాట. సో మంచిగా మీరు ఇక్కడికి వచ్చి మీ రూమ్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ వెబ్సైట్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. సో పైకి వెళ్దాం, రూమ్స్ ఎలా ఉన్నాయి కూడా చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఇక్కడ చూసారా మంచిగా బ్యాక్గ్రౌండ్ ఎంత బాగుందో.
వావ్, డీజే రూమ్ సెట్ ఉంది అసలు. వావ్, పబ్స్కి అస్సలు తీసిపోలేదు. సో ఇంత మంచి లైటింగ్ ఉంది కదా, సో దీనికి అడిషనల్గా ఇంకో ఎఫెక్ట్ యాడ్ చేద్దామా, స్మోక్ అనమాట. సో ఇంత మంచి లైటింగ్కి స్మోక్ యాడ్ అయ్యి మంచి డీజే సాంగ్స్ యాడ్ అవుతే ఉంటుంది, అదర్స్ ఉంటుంది. సో మంచిగా ఇక్కడ మనకి సిట్టింగ్ ఏరియా కూడా ఉంది. అండ్ అలానే ఏసీస్, ఆహా కంఫర్ట్ అద్దరిపోయింది. ఇంకా డాన్స్ వేసి రచ్చ రంబోలా చేయడమే అనమాట. సో ఇంత డీజే ఏమంటారు మంచి లైటింగ్కి స్మోక్ ఎఫెక్ట్ కూడా యాడ్ అయిందనమాట. ఇంకా అస్సలు మామూలుగా లేదు, ఈ డీజే రూమ్ సూపర్ ఉంది. సో మంచిగా ఎంజాయ్ చేసుకోవచ్చు, మీ ఫ్రెండ్స్తో వస్తే మాత్రం రచ్చ రంబోలా చేయొచ్చు అనమాట. సో చూసారు కదా Siriki Resorts ఉన్న డీజే రూమ్. సో ఇంకా మీకు రూమ్స్ కూడా చూపించేస్తాను, వచ్చేసేయండి. సో ఇప్పుడు మనకి మొత్తం Siriki Resorts ఎన్ని రకాల రూమ్స్ ఉన్నాయో అన్ని రకాల రూమ్స్ అయితే మీకు చూపించేస్తాను. సో ఫస్ట్ రూమ్, సో ఇప్పుడు మనం వచ్చేసాం సూట్ రూమ్లోకి. అండ్ ఈ సూట్ రూమ్లో మనకి మంచిగా ఇక్కడ ఒక సోఫా ఉంది, టీవీ ఉంది, అండ్ అక్కడ 2 చైర్స్ ఉన్నాయి. సో అక్కడ వాష్ బేసిన్ కూడా ఉంది. వావ్, చెప్తాను వచ్చాక. సో ఇక్కడ చూసారు కదా, వావ్, ఇక్కడ మంచిగా ఒక బెడ్, సో ఒక రిక్లైనర్ చైర్ ఉంది, టేబుల్ ఉంది. వావ్, ఒక సూట్ రూమ్కి తగ్గట్టు ఉంది ఇది. సో దీని ప్రైజెస్ డీటెయిల్స్ అంతా మేము వీడియోలో మెన్షన్ చేసాము. సో అసలు వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకు ఇక్కడ ప్రైజెస్ ఏంటో కూడా తెలుస్తాయి. అండ్ ఇక్కడ చూసినట్లయితే మీకు ఒక స్మాల్ రిఫ్రిజిరేటర్ కూడా ఉంది, సో మంచిగా ఏమన్నా వాటర్ బాటిల్స్, క్యాన్స్, ఇంకా అలా ఇంకా చిల్డ్ బీర్లు అలాంటివి ఏమైనా పెట్టుకుని మంచిగా చిల్ అవ్వచ్చు. సో ఇంకా మిగిలిన రూమ్స్ కూడా చూపించేస్తాను, వచ్చేసేయండి. సో మనం సూట్ రూమ్ అయితే చూసాం కదా, ఇప్పుడు మీకు డీలక్స్ రూమ్ కూడా చూపించేస్తాను. సో ఇదైతే వాష్ రూమ్. సో ఇక్కడ కూడా ఈ రూమ్ కూడా చాలా బాగుంది. సో మంచిగా 2 పీపుల్ మంచిగా ఉండొచ్చు. సో మనకి ఇక్కడ మంచిగా బెడ్, 2 చైర్స్ అండ్ అలాగే ఒక మంచి క్యూట్ మిర్రర్ ఉంది, అండ్ అలాగే టీవీ కూడా ఉంది. అండ్ ఇప్పుడు మీరు చూసేది వచ్చేసి డీలక్స్ రూమ్ అనమాట. సో ఇంకో రూమ్ కూడా చూపించేస్తాను, వచ్చేసేయండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి డార్మేటరీ అనమాట. సో ఎవరైతే ఫ్యామిలీతో గెట్ టుగెదర్ పార్టీస్ టైప్ వస్తారో వాళ్ళకి ఇది the best place అనమాట. సో కింద పైన బెడ్స్ ఉంటాయి. సో మొత్తం ఫ్యామిలీ స్టే చేయొచ్చు ఈ టోటల్ రూమ్లో. అండ్ దీనికి మీకు అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి, మంచిగా ఏసీస్ ఉన్నాయి, సూపర్ ఉంది. అండ్ ఇలాగే మీకు ఇక్కడ లాకర్స్ కూడా ఉన్నాయి. సో ఫ్యామిలీస్కి the best room అనమాట. మీకు ఈ ప్రైస్ డీటెయిల్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాము. సో మొత్తం చూడండి. అండ్ ఇవి వచ్చేసి లాకర్స్. సో మీకు మంచిగా లాకర్తో పాటు కీ కూడా ఇస్తారనమాట. సో మంచిగా ఉండొచ్చు. అండ్ దీనికితో పాటు మీకు మంచిగా ఒక కామన్ ఏరియా కూడా ఉంది. సో ఇది కామన్ ఏరియా. ఇక్కడ మీకు ఒక టీవీ కూడా ఉంది.
సో చూసారు కదా డార్మిటరీ రూమ్. సో మళ్ళీ నెక్స్ట్ రూమ్ కూడా చూపించేస్తాను. సో అది ఎలా ఉందో కూడా చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఇప్పుడు మీరు చూసేది వచ్చేసి సుపీరియర్ రూమ్ అనమాట. ఇక్కడ మీకు మంచిగా 2 సపరేట్ బెడ్స్ ఉన్నాయి అండ్ అలాగే 2 chairs with table and washroom, మంచి మిర్రర్ అండ్ టీవీ ఉంది. సో ఇది వచ్చేసి సుపీరియర్ రూమ్. సో మీకు టోటల్ 4 టైప్స్ ఆఫ్ రూమ్స్ చూపించాను. 4 టైప్స్ ఆఫ్ రూమ్స్కి ప్రైజెస్ ఏంటో మీరు వీడియో మొత్తం చూడండి. అండ్ అలాగే మీకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. సో చూసారు కదా రూమ్స్ అన్నీ. సో ఇంకా మిగతా కూడా చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఇప్పుడు మీకు ఏం చూపిస్తానంటే రెస్టారెంట్, ఫోటో బూత్ ఏరియా, మంచిగా ఫొటోస్ తీసుకోవచ్చు. అండ్ అలానే డీజే సెటప్, రూమ్స్. బా ఏంటండి ఇంత పెద్ద రిసార్ట్, మంచిగా ఎంత మంది వచ్చి ఎంజాయ్ చేయొచ్చు అంటే నన్ను అడిగితే ఇక్కడ షూటింగ్స్ కూడా తీసుకోవచ్చు, like pre wedding, post wedding shoots కూడా తీసుకోవచ్చు అండ్ హల్దీస్ అలాంటి ఫంక్షన్స్ కూడా చేసుకోవచ్చు. అండ్ బై the way ఇక్కడ 31st event కూడా జరుగుద్ది. సో మీరు ఎవరైనా 31stకి ఎంజాయ్ చేయాలనుకుంటే కంపల్సరీ సిరికి రిసార్ట్స్కి అయితే వచ్చేసేయండి. మంచిగా బేభత్సంగా ఎంజాయ్ చేస్తారు, మంచిగా కాదు బేభత్సంగా ఎంజాయ్ చేస్తారు. సో మనమైతే ఫస్ట్ రెస్టారెంట్లోకి వెళ్ళిపోదాం. సో ఇప్పటి వరకు మనం చాలానే చూసాం, ఇండోర్ అండ్ అవుట్డోర్ గేమ్స్, అలాగే pool area and outdoor theatre లాంటివి మొత్తం అన్నీ చూసాం కదా. సో ఇప్పుడు మనం ఎంటర్ అవుతుంది వచ్చేసి సిరికి రిసార్ట్స్లో ఉన్న రెస్టారెంట్. ఇక్కడ ఫుడ్ ఉందండి, మధ్యాహ్నం తిన్నాను, అద్దుర్స్తుంది ఫుడ్, మంచిగా ఒక పెద్ద బఫే పెట్టారు. సో ఇప్పుడు మీకు ఆ రెస్టారెంట్ కూడా చూపించేస్తాను. సో ఇప్పుడు మనం వచ్చేసాం సిరికి రిసార్ట్స్లో ఉన్న రెస్టారెంట్కి. చూసారా, మంచి డైనింగ్ ఏరియాతో మంచిగా ఎంతమంది వచ్చినా కూర్చొని తినొచ్చు, అంత పెద్ద డైనింగ్ ఏరియా అనమాట ఇది. అండ్ ఇక్కడ నేను మా ఆఫ్టర్నూన్ లంచ్ చేశాను. లంచ్ బఫే ఉందండి, అద్భుతంగా ఉంది, చాలా ఐటమ్స్ పెట్టారు, నాకైతే కడుపు నిండిపోయింది, సూపర్ ఉంది టేస్ట్. సో ఇది అనమాట సిరికి రిసార్ట్స్లో ఉన్న రెస్టారెంట్ ఏరియా. సో ఒక్కసారి లుక్ వేసుకోండి. సో ఇప్పుడు మనతో siriki resorts ఓనర్ మనతో ఉన్నారు హేమలత గారు. హలో అండి.
హలో అండి, చెప్పండి.
సో ఈ siriki resorts అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు?
2021 మేలో స్టార్ట్ చేసామండి.
ఓకే,
లాస్ట్ ఇయర్ మేలో స్టార్ట్ చేసాం.
ఓ నైస్. సో అంటే చాలామంది హైదరాబాద్ నుంచి కావచ్చు, లేదంటే అదర్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళకి కావచ్చు, అరకులో రూమ్స్ దొరక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సో మీ దగ్గర ఒకవేళ రూమ్స్ బుక్ చేసుకోవాలనుకుంటే ఎన్ని డేస్ బిఫోర్ బుక్ చేసుకోవాలి, ఎలా బుక్ చేసుకోవాలి?
మాకు ఒక 1 వీక్ బిఫోర్ బుక్ చేసుకోవాలండి.
ఓకే
త్రూ మా వెబ్సైట్ ఉంది, siriki resorts వెబ్సైట్ ఉంది. త్రూ దాని ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. లేదనుకుంటే మీరు ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది. మేక్ my trip, గోయిబు ఇవన్నీ ఉన్నాయండి. దాని ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.
ఓకే. సో ఇక్కడ ఎన్ని కైండ్స్ ఆఫ్ రూమ్స్ అవైలబుల్ ఉన్నాయండి?
ఇక్కడ 3 కైండ్ ఆఫ్ రూమ్స్ ఉన్నాయండి. డీలక్స్, సుపీరియర్, సూట్ అండి.
ఓకే, ప్రైజెస్ ఎలా ఉన్నాయండి?
అది డీలక్స్ వచ్చి 2800 అండి. సుపీరియర్ 3300, సూట్ 4800 అండి.
ఓకే.
అదే కాకుండా డార్మెటరీ బెడ్స్ ఉన్నాయండి, బడ్జెట్ ఫ్రెండ్లీ అవి.
నైస్.
అంటే ఒక ఫ్యామిలీ గ్యాదరింగ్స్ ఒక 16 మంది వాళ్ళు ఉండాలనుకుంటే అందులో కూడా తీసుకొని ఉండొచ్చు. అంటే అందరూ ఒక దగ్గర ఉండొచ్చు. 4 అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి.
అవును.
ముందు లాంజ్ రూమ్ కూడా ఉందండి.
నైస్. నైస్. సో ఇప్పుడు ఇన్ని ఉన్నాయి కదా, సో వీటితో పాటు వచ్చిన వాళ్ళకి ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయండి?
ఇక్కడ మనకి లాట్ ఆఫ్ అమ్యూనిటీస్ ఉన్నాయండి. Pool, water park, rain dance, indoor and outdoor games like indoor shuttle, snooker room, DJ room with AC DJ room అండి. ఓపెన్ థియేటర్ చూసుకోవచ్చు, ఓపెన్ థియేటర్ వ్యూ ఉంది. తర్వాత వచ్చేసి children's park, 80 by 80 netted cricket, క్రికెట్లో విత్ బౌలింగ్ మిషన్తో కూడా ఆడుకోవచ్చు అండి, మాన్యువల్గా కూడా ఆడుకోవచ్చు.
Okay.
These are all facilities.
so నేను మొత్తం చూసాను రిసార్ట్ మొత్తం.
అయితే ఎస్
ఎంత బాగుందంటే నిజంగా, అంటే ఒక ఫ్యామిలీతో వచ్చినా ఒక ఫ్రెండ్స్తో వచ్చినా పక్కా ఫుల్ ఎంజాయ్ చేసి వెళ్తారు.
అయితే ఇప్పుడు మనకేంటంటే మళ్ళీ ఇందులో మనము మామూలుగా అమ్యూనిటీస్ అన్నీ కూడా మీరు యూజ్ చేసుకోవాలనుకుంటే 1449 ఉంటుంది, 799 ఉంటుంది. అలా కాకుండా రూమ్స్ తీసుకున్న వాళ్ళకి ఇవన్నీ అమ్యూనిటీస్ కూడాను 499కి ఇవ్వడం జరుగుతుందండి.
ఓ nice nice offer,
అన్ని అమ్యూనిటీస్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు విత్ 499 తోటి.
సూపర్. సో ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఎలా అండి?
అదేనండి, మా కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్టే కాదు, యాక్చువల్గా ఏంటంటే అది రూమ్స్ తీసుకున్న వాళ్ళకి మనం ఏం చేస్తున్నాం అంటే కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నాము, పూల్ యాక్సెస్ ఇస్తున్నాము, ఓపెన్ థియేటర్ చూసుకోవచ్చండి, పార్క్, ఇవన్నీ కూడా మనం రూమ్స్ తీసుకుంటే ఇస్తున్నాం.
ఓకే.
అంటే ఇప్పుడు ఒకవేళ పెద్దవాళ్ళు ఉంటారు, ఏజ్డ్ పర్సన్ ఉంటారు, వాళ్ళందరూ కూడా ఈ గేమ్స్ అన్ని వాళ్ళు ఆడుకోలేరు. సో వాళ్ళందరికీ అందువల్ల గేమ్స్ ఎవరైతే ప్రిఫర్ చేస్తారో వాళ్ళకి 499, ఎవరైతే ఓన్లీ రూమ్స్లో దిగుతారో వాళ్ళకి ఈ ఫెసిలిటీస్ ఇస్తున్నామండి.
అవును. ఓకే. నైస్. అండ్ అలానే ఆఫ్టర్నూన్ లంచ్ చేశాను. నిజంగా లంచ్ చాలా అంటే చాలా బాగుంది.
బాగుంటుంది, ఫుడ్ చాలా బాగుంటుందండి.
సో ఇక్కడ ఈ లంచ్ ప్యాకేజ్ ఎలా అండి? అంటే లంచ్ ఎలా ఉంటుంది ఇక్కడ ప్రైజెస్?
మనకి ఇక్కడ డే ప్యాకేజెస్ ఒకటి రన్ అవుతూ ఉంటాయండి. డే ప్యాకేజ్ అంటే ఏంటంటే మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోతారు. అంటే కొంతమందికి స్టే చేయడానికి అవకాశం ఉండకపోవచ్చు. సో సరదాగా ఫ్యామిలీ అందరం వస్తున్నాం, మార్నింగ్ వచ్చి సరదాగా మళ్ళీ ఈవినింగ్ కల్లా ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళకి the best అనమాట. ఎలాగంటే day packages starting from 799 నుంచి స్టార్ట్ అవుతుంది.
Okay.
రాగానే welcome drink ఉంటుంది, తర్వాత veg and non veg buffets ఉంటాయి, Evening high tea ఉంటుంది విత్ గేమ్స్.
Okay.
అంటే 799 నుంచి గేమ్స్ యాడ్ అవుతూ ఉంటాయి. అలాగా 1549 వరకు ఉన్నాయండి. అలా All types of వాళ్ళకి అందరికీ కవర్ అయ్యేలా.
Okay. So nice. అండ్ ఇక్కడ like pre wedding, post wedding ఆ షూట్స్ కూడా ఇస్తారా?
యా, ప్రీ వెడ్డింగ్ ఆల్రెడీ జరుగుతున్నాయండి. Pre wedding, post wedding shoots కూడా అవుతుంటాయి.
అండ్ that ఇది మ్యారేజ్ సీజన్ ఒకటి, మీరు మంచిగా హల్దీస్ అవి కూడా చేసుకోవచ్చు.
వాటికి ప్రైసింగ్ ఉంటుంది. హల్దీ బాగుంటుందండి.
హల్దీ, మెహందీ ఫంక్షన్స్ అన్ని మంచి ఏరియా ఉంది.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అంటే ఒక పెళ్ళి అనేసరికి ఒక కాక్టైల్ పార్టీ కావచ్చు, లేదంటే ఒక మెహందీ, సంగీత్ ఏదన్నా చేసుకోవచ్చు.
ఇది వచ్చి సంగీత్ అన్నీ
ఇక్కడ మొత్తం ఫ్యామిలీతో వచ్చినా ఎంజాయ్ చేస్తారు, ఫ్రెండ్స్తో వచ్చినా పక్కా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఫ్రెండ్స్లో మామూలుగా ఉండదు కదా మన గోల. సో సూపర్గా ఎంజాయ్ చేస్తారు. సో ఇంక ఇక్కడ ఏమేమి ఉన్నాయండి?
వే ఎక్కడుందో మీరు వైజాగ్ టు అరకు వెళ్ళే వేలో ఉందండి ఇది.
ఓకే. సో వైజాగ్ నుంచి అరకుకి వెళ్ళే దారిలో.
వైజాగ్ నుంచి అరకు వెళ్ళే దారిలో ఉంది. ఎన్ఏడి జంక్షన్ నుంచి చూసుకుంటే 38 కిలోమీటర్సే మనకు. అది కూడా అందరికీ బాగుంటుంది, ఈజీగా ఉంటుంది.
ఓకే. సో నియర్ బై ఏమన్నా ఉందా అండి? Like exact near by point, like beside అంటే
మెయిన్ రోడ్డేనండి. మేము మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 100 మీటర్సే కదా!
Okay okay fine.
హ్మ్.
సో మీకు ఇలా అరకుకి వెళ్ళే దారిలో జస్ట్ రైట్ సైడ్లో ఉంటుందన్నమాట Siriki Resorts అని చెప్పి బోర్డు ఉంటుంది.
అదే. అంతే అంతే. ఎగ్జాక్ట్‌లీ. బోర్డ్ ఉంటుంది.
సో ఇంకా మీరు స్ట్రైట్గా వచ్చేస్తే మనకి Siriki Resorts అని పెద్దగా కనిపిస్తుంది. సో అదే అనమాట మన రిసార్ట్. సూపర్ అండి. మాకైతే మాత్రం స్టే ఇక్కడ చాలా అంటే చాలా బాగా నచ్చింది.
అదే కాకుండా 31st event కూడా కండక్ట్ చేస్తున్నామండి.
Super
last year కూడా కండక్ట్ చేశాము. దానికి అందరూ ప్రేక్షకులు గ్రాండ్ సక్సెస్ చేశారు. సో, ఈసారి కూడా కండక్ట్ చేస్తున్నాము. సో, వాటి Details అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్‌లో ఉంచండి.
super.
సో, అందరూ చూస్తారు.
Sure sure
దాన్ని బట్టి చూస్ చేసుకుంటారు.
sure. So చూసారు కదా, 31st event కూడా ఉందన్నమాట Siriki Resorts.
హుహు.
సో మంచిగా వైజాగ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదంటే ఆంధ్ర తెలంగాణ ఇంకెక్కడి నుంచన్నా రండి, మంచిగా ఎంజాయ్ చేస్తారు. అండ్ దీని గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వీళ్ళ డీటెయిల్స్ ఉంటాయి, phone numbers, each and everything.
DJ dancers తోటి డాన్స్ ప్రోగ్రామ్ ఉందండి. Unlimited mocktail, unlimited starters, veg and non veg starters, unlimited buffet.
Okay
So, dance programs, musical orchestra, తర్వాత స్పెషల్ యాక్ట్స్ ఒకటి ఉన్నాయండి.
okay
అదే కాకుండా మన ఫైర్ క్రాక్స్ అలాగా.
okay.
So, full entertainment.
So దీనికి సంబంధించిన డీటెయిల్స్ అంటే ఏమన్నా పోస్టర్ లాంచ్ చేశారా?
అన్నీ. యాహ్! లాంచ్ చేసామండి. లాంచ్ చేసాము. అది నేను మీకు ఆల్రెడీ ఇస్తాను.
ఓకే ఓకే అండి.
కాంటాక్ట్ నంబర్స్ అవన్నీ. ఓకే.
సో ఆ పోస్టర్ అనేది కూడా నేను కూడా వీడియోలో అయితే పెడతాను. సో మంచిగా చూడండి, ఏమైనా డౌట్స్ ఉంటే వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి అండ్ మంచిగా బుక్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. అండ్ Siriki Resorts మీకు ఎలా అనిపించిందో కూడా మా కమెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు బై బై గైస్.